Divine messages. Dear viewers, మీరు వాళ్ళ కాళ్ళ దగ్గరికి రావాలని చూస్తున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు, వాళ్ళకి వాళ్ళ ఇంట్లో వల్ల బయట వాళ్ళ, ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అనేది ఈ వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి, ఓకేనా? అండ్ మీకు ఏదైనా కలెక్టివ్ రీడింగ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, పర్సనల్ రీడింగ్ కోసం వాట్సాప్ చేయండి. ఎస్, వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి రావాలి, సారీ, వాళ్ళ కాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళాలి అని అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, ఎవరు వాళ్ళు? ఎవరు వాళ్ళు? వాళ్ళ కాళ్ళ దగ్గరికి రావాలి అని చూస్తున్న వాళ్ళు ఎవరు? Partner, ex partner, ex lover అండి, టాక్సిక్ ఫాదర్, టాక్సిక్ పార్ట్నర్. కాళ్ళ బేరానికి రావాలి, కాళ్ళ దగ్గరికి రావాలి, కాళ్ళు పట్టుకుని బ్రతిమాలాలి అని అనుకుంటున్నారంట. వేగంగా సెల్ఫ్ కేర్ లేకుండా చేసి ఇంకా వేరే దారి లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. దానికి దారే లేదండి, అలా చేయడానికి దారి లేదు. వాళ్ళు మీకు హార్ట్ బ్రేక్ చేయలేరు. అండ్ ఎంత వేగంగా అనుకుంటున్నారో అంత వేగంగా చేయలేరు, కట్ చేయలేరండి వాళ్ళు. మిమ్మల్ని ఏ రకంగా కూడా మీరు చేస్తున్న పనిని కట్ చేయలేరు. మిమ్మల్ని బాధ పెట్టి తప్పించి తలకిందులు చేయాలి. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా చేసి సెల్ఫ్ కేర్ లేకుండా కట్ చేయలేరు. అంటే you are protected, you are protected, divinely guided and protected అండి. మీరు వర్క్ చేసే విషయంలో కూడా ఫుల్ ప్రొడక్టివ్గా ఉంటున్నారు, అనుకున్నవన్నీ చేస్తున్నారు, మీరు ఏమేం చేయాలో అన్నీ. సో బాధ పెట్టి మీకు ప్రజెంట్ ఉన్న బ్యాలెన్స్ లేకుండా చేసి అవకాశాలను వాళ్ళే క్రియేట్ చేసుకుంటున్నారు. కావాలని ఒక రిచ్ పర్సన్ అండి, వాళ్ళే క్రియేట్ చేసుకుంటున్నారంట. డబ్బులు ఇచ్చి డార్క్ ఎనర్జీస్ వాడి, ఏయో అంటారు కదా, అలాంటివన్నీ వాడి మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేద్దామని అనుకుంటున్నారంట. ట్రావెలింగ్లో అలా ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారంట. ఇందులో ఫ్యామిలీ పర్సన్స్ ఉన్నారండి కొంతమంది, jealous people. But tower moment తేలేరు. కంగ్రాచులేషన్స్, వాళ్ళు ఏ రకంగా కూడా వాళ్ళు అనుకుంది చేయలేరు. కన్ఫర్మ్ అయిపోయిందండి. అండ్ సెల్ఫ్ కేర్ లేకుండా చేద్దాం అనుకుంటున్నారంట, అది డివైన్ పర్మిషన్ లేదండి దానికి. అండ్ వాళ్ళు అనుకుంటున్న ప్లాన్ తలకిందులైంది. అండ్ మీకు మదర్ లేదా మీరు మదర్ ఫిగర్ అయ్యి ఉంటే మీరు సేఫ్ అండి. మిమ్మల్ని పంపించాలి అని అనుకుంటున్నారు, గొడవలు పెట్టుకోవడానికి దారి లేదు, అవకాశం కూడా లేదండి వాళ్ళకి. అండ్ ఈసారి మిస్ అవ్వకూడదు, మిస్ అవ్వదండి మీ సెలబ్రేషన్, ఖచ్చితంగా మిస్ అవ్వదు. ఇది డివైన్ డిసిజన్ అండి. ఎర్త్ ఏంజల్ మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు, ఓకేనా? అండ్ వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదు మీ విషయంలో. డబ్బులు ఇచ్చినా సరే వాళ్ళకి ఎలాంటి అవకాశం లేదండి, అలా ఎదురు చూస్తూ ఉండడమే అని ఏంజల్స్ చెప్తున్నారండి. ఇంకా ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్తున్నారు అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్ మన కలెక్టివ్కి కాలబేరానికి రావాలి, కాళ్ళ దగ్గరికి రావాలని అంటున్నారంట. దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్గా చెప్పండి ఏంజల్స్.
ఎస్, మీరు ఎవరినో హీల్ చేస్తున్నారు, మీ ఇంట్లో వాళ్ళని ఎవరికో ధైర్యం చెప్పడం ఏదో చేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే వాళ్ళు చేసిన ప్లాన్ అంతా అయిపోతుంది. మిమ్మల్ని అలోన్ చేద్దాం అనుకుంటున్నారు, మీరు రోజు రోజుకి స్ట్రాంగ్ అవుతున్నారు. మీరు ప్రూవ్ చేస్తున్నారు, మీరు కంపేర్ చేసుకునే పర్సన్ మేము కాదు, నేను మీకు కాంపిటీషనే కాదని. వాళ్ళు ఏ రకంగా ప్రొజెక్షన్స్ చేసినా ఏది నిజం ఏది అబద్ధం అని తెలుసుకునే ఒక మెచ్యూరిటీ మీకు వచ్చేసింది. సో వాళ్ళని మిమ్మల్ని ఏం చేయలేకపోతున్నారు. ఓకేనా? మీ యొక్క విజన్ని ఆపాలి అని అనుకుంటున్నారు, మీ ఆలోచన ఆపేయాలి. స్టక్ స్పెల్స్ చేస్తున్నారు మీ మీద. మీకు మాట రాకూడదు, అవతలోడు ఏం చెప్తే అదే తల ఇలా ఇలా ఊపాలి, అది వాళ్ళ పని. డైరెక్ట్గా ఏం చేయలేక అవతల వాళ్ళ మాట వినేలాగా అంటారు కదా, అది విధంగా చేసుకుంటున్నారంట వాళ్ళ తలకై. అవి ఏమీ వర్కౌట్ అవ్వట్లేదండి. డివైన్ ముందు అవి ఏమీ అవ్వవు. డివైన్ డిసైజన్ తీసుకున్నాడు అంటే అది జరిగి తీరాలంతే. ఇది మీ తలరాతలో ఉంది. మీరు దేవుని విష్ చేసో, పూజ చేసో, ప్రేయర్ చేసో, ఏదో ఒక జస్టిస్ కోరిక మీరు కోరినప్పుడు అది జరగకుండా ఆపే అర్హత వాళ్ళ అవతల వాళ్ళకి లేదండి. ఓకేనా? ఈ అవేర్నెస్ అనేది మీకు ఉంది. వాళ్ళు మిమ్మల్ని కావాలని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని మైండ్ గేమ్స్ ఆడుతున్నారు, మైండ్ కంట్రోల్ ఆడుతున్నారు, మైండ్ కంట్రోల్ గేమ్స్ ఆడుతున్నారు. సో మీరు గిల్ట్గా ఫీల్ అవ్వాలి, అందరి ముందు షైగా ఫీల్ అవ్వాలి, అందరి ముందు తల దించుకోవాలి, అందరి ముందు షేమ్గా ఫీల్ అవ్వాలి అని చెప్పి కావాలని చెప్పి మీకు మంటలు పెడుతున్నారు. కావాలని మీకు కావాలని ఏమంటారు, మీ పని మీరు చేసుకుంటుంటే వచ్చి తగలపెట్టడానికి ట్రై చేస్తున్నారు. అవేవి జరగవండి. మీరేం చేస్తున్నారు, ఇవన్నీ పక్కకు పెట్టేసి మీరు ఏదైతే వర్క్ ఉందో దాని మీద ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. చూడండి, బ్రైట్గా స్కైలా ఉంటే ఏంజిల్ కలర్లో వీళ్ళందరూ చూడండి ఎలా చేద్దాం అనుకుంటున్నారో అది వాళ్ళ energy. They are jealous people, they are jealous on you. క్లియర్గా తెలిసిపోతుంది. You are courage అండి. మిమ్మల్ని డివైన్ నడిపిస్తుంది, డివైన్ పాత్లో వెళ్తున్నారు మీరు. అండ్ వాళ్ళు మిమ్మల్ని వెనక్కి లాగాలి, మీరు చేస్తున్న పనిని ఆపాలి అని చూస్తున్నారు. అండ్ మిమ్మల్ని నడిపించేదే దేవుడు ఒక రకంగా చెప్పాలంటే. పాస్ట్ లైఫ్లో వాళ్ళండి వీళ్ళు. పాస్ట్ లైఫ్లో చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ లేదా తెలిసి తెలియక వేరే వాళ్ళు ఉండడం వల్ల, వేరే వేరేగా జరగడం వల్ల, మీ ద్వారా వాళ్ళు నష్టపోవడం వల్ల ఈ లైఫ్లో వాళ్ళు అలా వచ్చారు అంతే. అండ్ వాళ్ళ లైఫ్లో రీబర్త్ లేదండి మళ్ళీ, ఎందుకంటే కర్మ అయిపోయింది ఆల్రెడీ పాస్ట్లోనే. ఇప్పుడు దాకా చేసిందంతా కర్మ అయిపోయింది. ఇప్పుడు మీ లైఫ్ సక్సెస్ గ్రీన్గా ఉండాలి. ఎస్, కన్ఫర్మేషన్ అండి. గాడ్ మిమ్మల్ని నడిపిస్తున్నారని చెప్తున్నారు. మీ జోలికి ఎవరిని రానివ్వను. You are the creator, the ultimate source, ultimate God. ఎవరైతే ఉన్నారో హైయెస్ట్ గాడ్ కన్ఫర్మ్ చేస్తున్నారండి మీకు. ఇప్పుడు మీ ముందు ఉన్న ప్రాబ్లమ్స్ ఎయ్యి కూడా మిమ్మల్ని ఆపలేవు, ఎయ్యి కూడా మీకు అసలు మ్యాటరే కాదు. జస్ట్ తీసి పక్కన పెట్టేయండి. వాళ్ళ మాటలు, వాళ్ళ ఆలోచనలు, పనులు అయ్యి కూడా మిమ్మల్ని ఏమీ చేయలేవు. You are the creator అని చెప్తున్నారండి.
వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగా కూడా ఆపలేరండి. మీరు ఏదైతే డ్రీమ్ ఉందో మీకు, మీ డ్రీమ్స్ ఏదైతే ఉందో, మీ డ్రీమ్ లైఫ్ ఏదైతే ఉందో ఖచ్చితంగా దాన్ని క్రియేట్ చేసుకుంటారు. వాళ్ళు ఏ రకంగా కూడా మిమ్మల్ని ఆపలేరు. అండ్ మీరు చాలా సెలబ్రేషన్ మోడ్లో ఉండాలండి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు మిమ్మల్ని ఆపడానికి ఛాన్సే లేదు. స్ట్రెస్ చేద్దామని ట్రై చేస్తున్నారంట కావాలని. పాస్ట్లో ఉండేలా చేయాలి, గతంలో అలా జరిగింది, ఇలా జరిగింది, అలా అయిపోయింది అని చెప్పి వాళ్ళని చూసి మీరు బాధపడాలి, వాళ్ళనే తలుచుకుంటూ ఉండిపోవాలి. గతంలో ఎమోషన్ గేమ్స్ ఆడారు కదా, ఆ విధంగా అనుకుంటున్నారంట. అదేది జరగదండి. మీరు ఇంకా క్రియేటివ్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళ బుద్ధులేంటి, వాళ్ళ పనులేంటి, వాళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఏ విధంగా అనుకుంటున్నారు అన్నీ మీకు తెలుసు. అండ్ ఇంకా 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 మెచ్యూర్డ్ అయ్యారండి అప్పటికంటే మీరు కూడా. వాళ్ళ పాలిటిక్స్ ఏంటి, ఎలా పాలిటిక్స్ చేస్తున్నారు, మీ వెనకాల ఉన్నది లేనిది చెప్పడం, చెప్పింది చేయకపోవడం, అండ్ కావాలని చెప్పి ఏ విధంగా చేస్తున్నారు పాలిటిక్స్ అని మీకు అర్థమైపోయింది. ఎస్, మీ సోల్ మీకు చెప్పేస్తుంది కరెక్ట్గా, ఈ పర్సన్ ఇలా చేస్తున్నాడు, ఈ పర్సన్ ఒపీనియన్ ఇది, ఈ పర్సన్ ఎందుకోసం ఇలా మాట్లాడుతున్నాడు, లేదా ఈ పర్సన్ ఇప్పుడు నేను చేసే పనిని ఆపడానికి వచ్చాడు, నేను చేస్తున్న పనిని డిస్టర్బ్ చేయడానికి వచ్చాడు, లేదా నన్ను డైవర్ట్ చేయడానికి వచ్చాడు, ఈ పర్సన్ బుద్ధి ఇలా ఉంటుంది, ఇతను పాస్ట్లో ఇలా చేశాడు, సో ప్రజెంట్ మనం ఎదుగుతున్నాం కాబట్టి వెనక్కి లాగడానికి చూస్తున్నాడు, లేదా ఈ పర్సన్ మనం ఎందులోనే ఇరికిద్దామని ట్రై చేస్తున్నాడు, కావాలని మిడిల్లో లాగడానికి ట్రై చేస్తున్నాడు. ఈ విధంగా వాళ్ళు మాట్లాడే మాటకి మొత్తం వాళ్ళ ఇంటెన్షన్స్తో సహా మీరు అర్థం చేసుకోగలుగుతున్నారు. మిమ్మల్ని బాధ పెట్టాలని వాళ్ళు చూస్తున్నారు, మీరేమో ఏంజిల్ లైట్లో ఉన్నారు. వాళ్ళు మిమ్మల్ని బాధ పెట్టలేరండి. న్యూ బిగినింగ్ స్టార్ట్ చేశారంట మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టాలి అని. కొంచెం పేషెన్స్తో ఉండండి, వాళ్ళ కర్మ వాళ్ళని ఇన్స్టెంట్గా కొడుతుంది అని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? You are the conditioning. అంతమంది గొర్రెల్లో మీరు ఒక పులిలా ఉన్నారు. వాళ్ళకి మీలా ఉండడం చేత కాక, సారీ, మీలా ఉండలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే మిమ్మల్ని వెనకలాగడం చూస్తున్నారు, మిమ్మల్ని వాళ్ళలా చేయడానికి ట్రై చేస్తున్నారు. అలా ఎలా కుదురుతుంది? కుదరదు కదా. సో మీకు మెచ్యూర్డ్ ఎనఫ్ అండి. మీరు ఎంతైతే మెచ్యూర్డ్గా ఉండాలో అంత మెచ్యూరిటీ మీకు వచ్చింది. ఎవరు ఏంటి ఎందుకు చేస్తున్నారు అనేది మెచ్యూరిటీ మీకు వచ్చేసింది. And the source, ultimate source, divine ఎవరైతే ఉన్నారో వాళ్ళే మిమ్మల్ని చూసుకుంటున్నారండి, వాళ్ళే మిమ్మల్ని గైడ్ చేస్తున్నారు. గ్రాటిట్యూడ్ చూపించండి, పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? అండ్ మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఉందండి. అలాగే ఛానల్లోని స్టోర్ ఉంది, దాంట్లో మీకు ఏదైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వేరే వేరే కేటగిరీలో లిస్ట్ చేశానండి. లేదా అవి కాకుండా ఇంకా వేరే క్వశ్చన్స్ కావాలంటే మినీ క్వశ్చన్ రీడింగ్ కూడా ఉందండి. ఓకేనా? ఏదైనా డౌట్స్ ఉంటే వాట్సాప్ చేయండి. పర్సనల్ రీడింగ్ ఓన్లీ పెయిడ్ అండి, ఫ్రీ లేదు. అలాగే డెమో కూడా లేదండి. ఓకేనా? మీ నేము, ఫుల్ నేము, అలాగే మీరు ఏం అడగాలనుకుంటున్నారో నాకు టైప్ చేసి చెప్తే నేను దాన్ని బట్టి చెప్తానండి. ఓకేనా? అండ్ డిస్క్రిప్షన్లో కొన్ని లింక్స్ ఉన్నాయండి. ఎవరైనా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి చూస్తున్నా, లేదంటే పర్సనల్ థింగ్స్ గురించి చూస్తున్నా, కొన్ని మంచి రివ్యూస్ ఉన్నాయి, చూసి లిస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. ఓకేనా? Thank you for watching.